జై గోమాత.
జై జై గోమాత.
ప్రొద్దుటూరు గోసంరక్షణ సమితి అధ్యక్షుడు మాట్లాడుతున్నా, శివనాగిరెడ్డి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అనే వ్యక్తి అందరికన్నా గొప్పవాడు అనుకున్నాం, కానీ అందరికన్నా తెలివి తక్కువవాడు. కానీ ఎవరితో ఏం మాట్లాడతాము? ఒక అమ్మ కన్నా గొప్ప అనేది ఆవును నెయ్యిలో కల్తీ లేదంట, ఆవులో కల్తీ ఉందంటున్నాడు. నీ మాట్లాడతావా? చదువుకునేవా నువ్వు? హిందువా కాదా? బాధ్యత లేదా నీకు? ఆవును మాట్లాడతావు నువ్వు. నీలాంటి వాళ్ళు ఉండబట్టి ఆవులు అంతరించిపోతాయి ఇప్పటి వరకు. ఏ బాధ్యత లేదా అంతా కూడా? ఎవరిని మాట్లాడుతున్నావు? తల్లి లాంటి గోవును కల్తీ అంటావా? నీకెట్లా స్పీకర్ పదవి ఇచ్చారా సీతారాం? కొంత బాధ్యతగా మాట్లాడు. ఆవును అవమానించడం మానుకో. ఆవు తల్లి కన్నా గొప్పది. పురిటి పిల్లలకు పుట్టినప్పుడు తల్లికి లేని పాలు లేకపోతే ఆవు పాలు ఇచ్చి పిల్లలను బతికించారు. అటువంటి ఆవును కల్తీ అని ఎట్ట చెప్తావయ్యా నువ్వు? ఆవును కల్తీ అంటే తల్లి పాలు కూడా నువ్వు అవమానించినట్టే, తల్లినే అవమానించినట్టు. కొంత జాగ్రత్తగా మాట్లాడు, క్యారెక్టర్ ముఖ్యం. నీకేముంది? నువ్వు మళ్ళా స్పీకర్ అంటున్నావు. ఎట్టంటే స్పీకర్ అయినావయ్యా నువ్వు? నిన్ను ప్రజలు ఎలా ఎన్నుకున్నారు నిన్ను? కొంత బాధ్యతగా మాట్లాడాలా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత స్పీకర్ నువ్వే. బాధ్యత లేకుండా మాట్లాడతావా? ఇదే కాదు, నీ ఏటుకు ఆవులు కల్తీ అంటున్నావు, నెయ్యి కల్తీ అంటావు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు మొత్తం ప్రతి ఒక్క దేవాలయాలను గబ్బు పట్టించి డస్ట్ పట్టించారు. మన భారతదేశంలో మీలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క గుడి మన ఏపీలోనే కాకుండా ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి గుడిని శుద్ధి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా గోమూత్రంతోనే ప్రతి ఒక్క గుడి శుద్ధి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది మా తరపున, మా గో సంరక్షణ తరపున ప్రతి ఒక్క గుడి ఎక్కడైనా సరే, ప్రొద్దుటూరే కాదు, మన ఏపీ కాదు, ప్రతి గ్రామ గ్రామానికి మొత్తం అన్ని రాష్ట్రాల్లో కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు, రేపు, మన్నాడు 3 రోజుల లోపల ఏ రోజైనా సరే ఖచ్చితంగా గోమూత్రంతో ఖచ్చితంగా శుద్ధి చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా కల్తీ వ్యక్తులు తగ్గాలని, దేవుళ్ళు ఇప్పటికే గుడులంతా అపవిత్రం చేశారు వీళ్ళు. కానీ ఇప్పటికైనా ప్రతి ఒక్క గుడి శుద్ధి చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ప్రొద్దుటూరు నుంచే మొదలు పెడుతున్నాము. ఈరోజు సాయంకాలం 5 గంటలకు ఖచ్చితంగా శుద్ధి చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. మేము కూడా ఈరోజు 5 గంటలకు స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి వెంకటేశ్వర స్వామి గుడి ప్రొద్దుటూరే కాక ఏపీలో కాక ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ఖచ్చితంగా శుద్ధి చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికే అపవిత్రం ఎక్కువైంది. కానీ గోమూత్రం శుద్ధి అయ్యేది. ఆవుల కల్తీ అని చెప్పారు, ఆవుల కల్తీ లేదు, మనుషుల్లోనే కల్తీంది. మీ పార్టీలో కూడా కల్తీ ఉండొచ్చేమో, కానీ గోమాతలో కల్తీ లేదు. అమ్మ కన్నా గొప్పది గోమాత. గోమాతని కల్తీ అంటావా? నువ్వు తప్పు, క్షమాపణ చెప్పాల్సిందే మిస్టర్ స్పీకర్. ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా గోమాత కాళ్ళు పట్టుకుని క్షమించను కోరు, లేదంటే గోమాత ఉసూరు కొట్టుకొని పోతావు. జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎప్పటికైనా మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతామని తెలుసుకోండి. ఈరోజు పొద్దుటూరు బల్లవరం గ్రామంలో మొదలు పెడుతున్నాం. గోమూత్రంతో గుడి శుద్ధి చేయబడును. ప్రతి ఒక్కరూ ఇల్లు కూడా శుద్ధి చేసుకోండి. ఎందుకంటే కల్తీ అంటారు లడ్డులో, అది మీ ఇష్టం. కానీ గుడి మటుకు కంపల్సరీ శుద్ధి చేయవలసిందిగా కోరుకుంటాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. తమ్మినేని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు, మీరు మాట్లాడిన మాటలు చాలా అవివేకము. గోమాత అనేది గోమాత ఒక విశ్వరూపం, ఒక తల్లి, ఒక ప్రపంచంలోనే ఆ గోమాత విలువ గొప్ప. మీకు తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. మీకు తెలియకపోవచ్చేమో కానీ మీరు తెలియకపోకుంటే ఒకసారి మీ కన్న తల్లి దగ్గరికి వెళ్ళి గోమాత ఆ గోమాత పవిత్రతను, ఆ గోమాత గొప్పతనాన్ని కనుక్కోండి, తెలుసుకోండి. మీ చిన్నప్పుడు మీ తల్లిగారు మీకు ఒకసారి అడగండి, మీ తల్లిగారి దగ్గరికి వెళ్ళి గోమాత పాలు నేను తాగినానా లేదా అని ఒకసారి అడగండి. అప్పుడు మీ తల్లిగారు ఏమంటారో దానికి ఆ మాతనే చెప్తుంది. ఈరోజు మనము గోమాతను చాలా చులకంగా చూస్తే ప్రపంచంలోని ఏ మానవాళి గోమాతను మనం బ్రతికించుకోకుంటే ఒక్కరు కూడా ఈరోజు చూస్తున్నాం మనం ఎన్నో విపత్తులు వస్తున్నాయి. మన విజయవాడలో విపత్తులు వచ్చాయి, కేరళలో విపత్తులు వచ్చాయి, ప్రతి ఒక్క చోట దేశంలో ప్రతి ఒక్క చోట విపత్తులు వస్తున్నాయి. ఈ విపత్తుల కారణం ఏంటంటే మనము మన మానవాళి ఒక గోమాతను కానీ ఒక నందిని కానీ మనం బతికించుకోకుంటే ఇలాంటివి ఎన్నో మనము అనేక అనేక ప్రాణహాని జరుగుతుంది. ఇప్పుడు మనం దీని గురించి మనం ప్రతి ఒక్కరం మేలుకొని ఈరోజు హిందూ సమాజం ప్రతి ఒక్కరం, మీరు కూడా ఒక హిందువే గుర్తు పెట్టుకోండి. ఒక హిందువుగా హిందువుగానే మాట్లాడండి. మీరు రాజకీయంగా వేరే ఉద్దేశంతో మాట్లాడితే ఆ తల్లి ఎంతో బాధపడుతుంది. ఈరోజు గోమాత గురించి మీకు తెలియదేమో కానీ మేము చెప్తాము. గోమాత ఆధ్యాత్మికంగా ఒక గోమాత ఎంతో గొప్పతనము. గోమాత ఆరోగ్యం మనకు ఎంతో ఆరోగ్యం ఇస్తుంది. గోమాత ఆర్థిక శక్తిని ఇస్తుంది. ఈరోజు ఆర్థిక శక్తిని పెంచుతుంది గోమాత. ఈరోజు వచ్చే ఆవు నెయ్యి గురించి మాట్లాడుతున్నాము. వచ్చే ఆవు నెయ్యి ఎన్ని వేల కోట్లు ఇస్తుంది గోమాత, ఎన్ని వేల గో పేడ ఇస్తుంది, గోమయం ఇస్తుంది. ఆ గోమయంలో నుంచి కొన్ని వేల టన్నుల ఆక్సిజన్ విడుదల చేయొచ్చు మనము తీసుకుంటున్నాము. ఆవు నెయ్యి అంటున్నారు. ఈరోజు ఆవు గురించి నెయ్యి మాట్లాడుతున్నారు. ఎన్ని వేల కోట్లు మనము గోమాత నుంచి తీయచ్చు. ఒక ఆవు నెయ్యే కాదు, గోమాతలో వచ్చే ప్రతి ఒక్క పంచగవ్య, గోమూత్రం కానీ, గోమయం కానీ, ఆవు పాలు కానీ, ఆవు పెరుగు కానీ, ఇలాంటివి అన్నో ఆర్థికంగా మన దేశానికి మీకు ఆరోగ్యంగా ఉండడానికి ఎన్నో గొప్ప గోమాత ఇస్తుంది ఈరోజు. ఆ గోమాతను మీరు ఈ విధంగా అవివేకంగా మాట్లాడితే మనము ఈ ప్రపంచంలోనే ఎంతో ఉన్నత శక్తిమైన గోమాతను మనం పోగొట్టుకుంటాము. మీరు ఇది చేసేది చాలా తప్పు. గోమాత విశ్వరూపము. గోమాత గురించి ప్రతి ఒక్కరికి చెప్పండి. మీరు రాజకీయం చేయొద్దు దీని గురించి. గోమాతను ప్రపంచంలోనే మనం ఉత్తమంగా పెట్టుకుంటున్నాము. ఇక్కడ మనము ఒకటి 320 రూపాయలకు ఆవు నెయ్యి వస్తుందంటే ఎక్కడ రాదు. మేము గోసేవకులం చెప్తున్నాము. మాకు ఆవులు ఉన్నాయి, మేము ఆవుల్ని పెంచుతున్నాము. ఏ విధంగా 320 రూపాయలకు ఆవు నెయ్యి వస్తుంది? గోమాతలలో కొన్ని జెర్సీ ఆవులు ఉన్నాయి, మనము దేశీ ఆవులు అంటాము. దీంతో దేశీ ఆవు నుంచి వచ్చే స్వచ్ఛమైన నెయ్యి ఎంతో పవిత్రమైన నెయ్యి. ఇక్కడ మనము జెర్సీ ఆవుల నుంచి వచ్చే నెయ్యి ఏమంటామంటే, మనం ఇప్పుడు బైలర్ కోడి ఎలా తయారు చేస్తామో అలా తయారు చేసిన ఒక జెర్సీ ఆవు అది. ఆ జెర్సీ ఆవు నుంచి వచ్చే దేశీ నెయ్యి కానీ ఎలాంటివి ఇవి ఉండవు, ఆరోగ్యంగా ఉండదు. ఒక దేశీ ఆవు నుంచి వచ్చే నెయ్యి మాత్రమే ఆరోగ్యప్రదాయము. ఎన్నో వేల కోట్లు పెట్టినా కూడా మనకు అది రాదు. ఈరోజు మన దేశీ ఆవు నెయ్యి దొరకాలంటే కనీసం 1600 రూపాయల నుంచి 4000, 7000, 8000 కూడా పెడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి. ఒక 40 లీటర్ల పాలకు, 40 లీటర్ల పాలకు ఒక కేజీ నెయ్యి వస్తుంది. ఈ విధంగా మీరే క్యాలిక్యులేషన్ చేయండి, మీరే అర్థం చేసుకోండి ఆవు నెయ్యి ఎంత మన ధరకు వస్తుందో అనేది. కేవలం 320 రూపాయలకి ఎక్కడ వస్తుంది? మీరు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇదే మాట్లాడుతున్నారు, 320 రూపాయలకి ఆవు నెయ్యి వస్తుంది. 320 రూపాయలకి ఎక్కడ ఆవు నెయ్యి రాదు. దేశీయ ఆవు నెయ్యితోనే మనము సాధ్యమవుతుంది. దేశీయ ఆవు కలిపితేనే నెయ్యి మంచి నెయ్యి అవుతుంది. అది ఏ ప్రసాదంలో అయినా కూడా, తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ ఏ ప్రసాదంలో అయినా కూడా ఆవు నెయ్యి, నాటు ఆవు నెయ్యి, దేశీయ ఆవు నెయ్యి మాత్రమే మనం ఉపయోగించాలి. జై గోమాత, జై గోమాత, జై గోమాత.